ఆంధ్రప్రదేశ్ నుంచి బీజేపీ తరఫున రాజ్యసభ అభ్యర్థిగా ఖరారయ్యారు r krishnaiah. ఇందుకు సంబంధించి కమలం పార్టీ అధికారికంగా ఆయన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. గతంలో వైసీపీ నుంచి రాజ్యసభ అభ్యర్థిగా ఉన్నారు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు కృష్ణయ్య. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఓటమి అనంతర పరిణామాల్లో తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా సమర్పించారు ఆయన. అయితే ఏపీలో మొత్తం 3 స్థానాలు ఖాళీ అయ్యాయి. కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న బీజేపీకి ఓ సీటు కేటాయించింది టీడీపీ. దీంతో ఏపీ నుంచి కృష్ణయ్యను పెద్దల సభకు పంపాలని నిర్ణయించింది బీజేపీ. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, are కృష్ణయ్యను బీజేపీ అధికారికంగా ప్రకటించింది రాజ్యసభ సభ్యత్వానికి,
కృష్ణయ్యని బీజేపీ తరఫున రాజ్యసభకు పంపిస్తారని చెప్పి గతంలో అనుకున్నదే. అధికారికంగా ఢిల్లీ నుంచి వాళ్ళ లిస్ట్ వచ్చింది. అందులో ఫస్ట్ పేరు కృష్ణయ్యదే ఉంది రాజ్యసభకి, ఏపీ నుంచి అని కూడా ఉంది. గమ్మత్ ఏమిటంటే r krishnaiah తెలంగాణకు చెందినవాడు నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఆయన గతంలో వైఎస్ఆర్సీపీ నుంచి వెళ్ళాడు.
రాజీనామా చేశారు
నెంబర్ 3 ఇప్పుడేమో బీజేపీ నుంచి వెళుతున్నాడు, కానీ బీజేపీకి అవసరమైనటువంటి ఎమ్మెల్యేలు లేరు ఏపీలో. అంటే పూర్తిగా తెలుగుదేశం జనసేన ఎమ్మెల్యేల మీద ఆధారపడి ఆయన వెళ్ళాలి. అంటే జనసేన టీడీపీ ఎమ్మెల్యేలు ఆయన్ని రాజ్యసభకు పంపిస్తున్నారు యాజ్ బీజేపీ క్యాండిడేట్.
బీజేపీకి.
ఇంకో విచిత్రం ఏంటంటే ఇందులో ఈ r krishnaiah గారు దాదాపు అన్ని పార్టీలు మారాడు. 10 సంవత్సరాలైంది రాజకీయాల్లోకి వచ్చి ఆయన. 2014లో తొలిసారిగా తెలుగుదేశం పార్టీ తరఫున ఎల్బీ నగర్లో పోటీ చేసి గెలిచాడు, ఎమ్మెల్యే అయ్యాడు. ఆ తర్వాత ఎన్నికల్లో టీడీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి మిర్యాలగూడ నుంచి పోటీ చేశాడు, ఓడిపోయాడు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి అక్కడి నుంచి రాజ్యసభ సభ్యుడిగా వెళ్ళాడు. వైఎస్ఆర్సీపీ నుంచి ఇప్పుడు బీజేపీకి వచ్చాడు. అంటే 10 సంవత్సరాల్లో నాలుగో పార్టీ ఇది. ఇందులో విచిత్రం ఏంటంటే ఏ పార్టీ అయినా కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎంతో కాలంగా పాపం ఆ పార్టీలను పట్టుకుని వేలాడుతున్న వాళ్ళు ఉన్నారు. జీవితకాలం పాటు వాటిని ఆశ్రయించుకొని ఎంతో కృషి చేసిన వాళ్ళు ఆ పార్టీల కోసం. వాళ్ళందరికీ లేని అదృష్టం ఇటువంటి వాళ్ళకి వస్తుంది. ఏ పార్టీలోనూ ఆయన సభ్యత్వం కూడా లేదు, బీజేపీలో కూడా ఆయన సభ్యత్వం లేదు. ఇవాళ ప్రకటించారు కదా, ఇవాళ ప్రకటించిన తర్వాత కూడా ఆయనకు సభ్యత్వం లేదు. ఇప్పుడేదో ఆన్లైన్లో తీసుకున్నాడని చెప్తున్నారు ఇవాళ బీజేపీలో.
మరి ఏ బేసిస్ మీద అనౌన్స్ చేస్తున్నారు సార్?
అంటే సరే, పూర్తిగా రాజకీయ అవకాశవాదం. ఇప్పుడు ఏదో ఆయన ఏదో బీసీల నాయకుడు కాబట్టి ఏదో వస్తాయి ఓట్లు, బీజేపీ వాళ్ళు బీసీలలో తమ పాపులారిటీని పెంచుకోవాలని ప్రయత్నిస్తున్నారు. సో కృష్ణయ్యకి టికెట్ ఇస్తే బీసీలలో పాపులారిటీ పెరుగుతుంది, ఓట్లు వస్తాయి అని అనుకుంటారు వాళ్ళు. అవునో కాదో తర్వాత సంగతి, వాళ్ళ ప్రాతిపదిక అయితే అది. సరే, అది అవుతుందా లేదా అనేది పక్కన పెడితే బీజేపీలో సంవత్సరాల తరబడి ఆ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఎంతోమంది ఉంటే ఆంధ్రప్రదేశ్లో, కనీసం ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి ఇవ్వలేదు.
ఆయన కనీసం ఆంధ్రప్రదేశ్ కూడా కాదు, తెలంగాణ, ఆయనకు అవకాశం వస్తుంది. ఇక టీడీపీలో జనసేనలో ఎప్పటి నుంచో ఆ పార్టీలు పట్టుకుని ఉన్న వాళ్ళు ఉన్నారు. అక్కడి నుంచి రాజ్యసభకు మనల్ని పంపిస్తారని చెప్పి ఆశిస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఎప్పటి నుంచో. వాళ్ళకే అవకాశం లేదు, ఎక్కడి నుంచో వచ్చినా ఈయనకి అవకాశం. అంటే రాజకీయాల్లో ఎంత విచిత్రాలు ఉంటాయో, రాజకీయాల్లో ఏదో ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు, లేకపోతే ఆ పార్టీలను నమ్ముకున్న వాళ్ళు, లేకపోతే సిద్ధాంతపరంగా ఏదైనా వాళ్ళకి బలం ఉండో కాదు. అంటే ఇక్కడ ఒక మాట చెప్పొచ్చు, బహుశా ఆర్ కృష్ణయ్యకి పార్టీలతో పని లేదు, ఆయన బీసీల కోసం పనిచేస్తాడు, ఏ పార్టీలో ఉన్నా కూడా బీసీల కోసం కృషి చేస్తాడు కాబట్టి పార్టీలది ఏముంది, పార్టీలు మారుస్తాడు అని బహుశా సమర్థించుకుంటారేమో తెలీదు. బట్ ఎనీవే మన రాజకీయాలు ఎట్లా ఉన్నాయని చెప్పడానికి ఈ లేటెస్ట్ డెవలప్మెంట్ r krishnaiah గారికి బీజేపీ రాజ్యసభ టికెట్ ఒక example.
Right, thank you Ramesh గారు.